ఈరోజు అయితే ఒక మూవీ ప్రీ రిలీజ్కి అయితే వచ్చాను.
హాయ్ my dear అబ్బాయి శివరాత్రి.
ఆ మూవీలో నేను అప్పారావు గారు అయితే ఇందులో ఇది రెండో మూవీ అండి అప్పారావు గారితో నేనైతే చేయడము. జహీరాబాద్ లో అజయ్ ఘోష్ గారితో ఒక మూవీ అయితే చేశాము ఇద్దరం కాంబినేషన్ లో.
ఎస్ ఎస్
మళ్ళీ ఇదే సినిమాలో మళ్ళీ మేము ఇద్దరం చేశాము. ఆ మూవీ సక్సెస్ మీట్కి అయితే ఇప్పుడు సక్సెస్ మీట్ కాదు, ప్రీ రిలీజ్కి వచ్చాము.
ఈరోజు మనసులోని మాట సినిమాలో యాక్ట్ చేసినందుకు గాను ఈరోజు ప్రీ రిలీజ్ ఫంక్షన్ ఉత్తేజ్ గారు, సీనియర్ నటులు, రచయిత, వారి సమక్షంలో గ్రాండ్గా జరిగింది. ఈ సందర్భంగా పోచంబావి గోపికృష్ణ దర్శకుడిగా, ధర్మారెడ్డి హీరోగా, చాలా ఆద్యా శర్మ అండ్ అబిత హీరో హీరోయిన్లుగా మంచి సినిమా తీసాం. ఇది ఈ నెల ఇరవై ఐదున ఈటీవీ విన్లో టెలికాస్ట్ అవుతుంది, స్ట్రీమింగ్ అవుతుంది. కానీ మీరందరూ చూడండి, ఆనందించండి.
తప్పక చూడండి.
Thank you so much.
Thank you.
Thank you, thank you.